ఒక కనీసం పది పదిహేను రోజులు చెరువు అనేటువంటి మనం ఎండబెట్టాలి. పూర్తిగా స్లడ్జ్ అంతా తీసేయాలి, ఎండబెట్టాలన్నమాట. మనకి మనకి ఏంటంటే పన్నెండు నెలలు కూడా చెరువులో నీళ్లు ఉంటాయి. పన్నెండు నెలలు సంవత్సరం పొడుగులు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీళ్లు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో రూపంలో రొయ్యలు అనేటువంటిది గ్రో చేస్తూ ఉంటాం. సో దీనివల్ల ఏమవుతుంది, రొయ్య చెరువు అనేటువంటిది ఎక్కడా కూడా మనం శుభ్రం చేయట్లా. ఇలా చేయకపోవడం వల్ల ఏంటంటే చెరువు శుభ్రంగా పాడైపోతుంది అనమాట. ఈ పాడైపోయిన నీటిలో సెకండ్ క్రాప్, థర్డ్ క్రాప్, నాలుగో నాలుగో క్రాప్ కూడా మనం వేస్తాం. అంటే పూర్తిగా నీళ్ళన్నీ కుళ్ళిపోతున్నాయి అనమాట. మీరు ఒకసారి ఆలోచించండి, ఒక్క క్రాప్ తీసిన తర్వాత నీళ్లు మొహం కడుక్కోగలరు ఎవరన్నా? ఆ మొహం కడుక్కుందాం అనుకు చేస్తామా? కడుక్కో అంటే ఎందుకు కడుక్కో మనం? అంత చెడిపోయి ఉంటాయి అనమాట బాబు నీళ్లు. అవి కడుక్కుంటే మనకి ఏదో ర్యాషెస్ ఏదో రావడం జరుగుతుంది. అందుకని ఎట్లా కనుక ఆలోచిస్తే ఈ రొయ్యి కూడా చాలా సున్నితమైనటువంటి రొయ్యి. అందుకని ఏంటంటే దానికి కావలసినటువంటి నీటి ప్రమాణాలన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. అందుకని ఏం చేయాలంటే ఒక క్రాప్ అయిన తర్వాత మీ సంవత్సరానికి వచ్చి రెండు క్రాపులు మంచిగా తిండి సరిపోతుంది, లేకపోతే మూడో క్రాప్ అవసరం అయితే వెయ్యండి సరిపోతుంది. మనం ఏంటంటే లైన్ ప్రతి నెల క్రాప్ తీసేద్దాం, లేకపోతే మూడు నెలలకు క్రాప్ తీసేద్దాం అనేటువంటి దృష్టిలో ఉండి చాలా పొరపాట్లు చేస్తున్నాం. ఈ కంగారు పక్క వాళ్ళు వేసేసారంట, లేకపోతే సీడ్ ఉన్నదంట, సీడ్ మళ్ళీ దొరకదంట. ఏం పర్వాలేదు, ఒక్క నెల గ్యాప్ ఇచ్చి లేదంటే పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి చెరువును పూర్తిగా స్లడ్జ్ తీసి మళ్ళీ రెండోసారి ఏంటి మరలా మా వ్యాధులు అనేటువంటి మనకు రాకుండా ఉంటాయి. ఈ విధంగా ఒక పరిసర ప్రాంతంలో ఉండేటువంటి ఇప్పుడు మీ ఊరు ఉన్నది, మీరందరూ కూడా రైతులు, మీరందరూ ఏం చేయాలంటే ఆ దాన్ని ఆ రోజునే మనం ఒక వారం రోజుల్లో పిల్ల వేయడం అనేటువంటిది, ఒక వారం రోజుల్లో పట్టడం అనేటువంటిది. మీరు ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి తెలుసు కదా, అక్కడ అమలాపురం ఏరియాలో నాలుగు రకాలైనటువంటి జోన్స్ కింద, ఏరియాస్ కింద చుట్టూ చేశారు అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక చోట పిల్లేస్తారు, ఒక చోట క్రాప్ హాలిడే అని ఉంటుంది అనమాట. రెండు నెలలు ఆపేస్తారు. ఆ రెండు నెలల్లో వాళ్ళు ఎంత రైతులందరూ ఎంత యూనిటీగా ఉంటారంటే ఆ రెండు నెలల్లో ఎవరు పిల్ల వేయడానికి వీల్లేదు, చెరువును ఆరబెట్టాలి. తర్వాత ఒక మూడు క్రాప్ వేసిన తర్వాత ఒక టైం ఇస్తారు క్రాప్ వేయడానికి, అంటే ఆ దీన్ని మనం స్టాకింగ్ చేయడానికి ఒక వారం పదిహేను రోజులు ఇస్తారు. ఈ పదిహేను రోజుల్లో అక్కడ వెయ్యి ఎకరాలు ఉన్నా రెండు వేల ఎకరాలు ఉన్నా పదిహేను రోజుల్లో ఖచ్చితంగా అందరూ స్టాకింగ్ చేసేయాలి, ప్రిపరేషన్ అయిపోవాలి, నీళ్ళతో వేసుకోవాలి. తర్వాత హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా ఒక నెలతో టైం ఇస్తారు. ఈ నెలలో పూర్తిగా వెంటనే అందరూ కూడా పిల్లని పట్టేయాలి. ఒకరు పట్టకుండా మాది ఏదైనా సేవించే వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళు పట్టేసి డబ్బులు వీళ్ళకి ఇస్తారు అనమాట. ఎంత జాగ్రత్త తీసుకుంటారు. ఆవిడ సంవత్సరానికి వచ్చి రెండు రెండు మూడు క్రాప్లు ఒక్కోసారి తీస్తారు. మనకి క్రాప్ హాలిడే అనేటువంటిది లేదు. సంవత్సరం పొడుగునా చెరువు నీటితో నిండిపోయి ఉంటుంది, చేపలతో కానీ రొయ్యలు కానీ ఉండిపోతుంది, మనము తిరుగుతాం. అందుకని ఎక్కువగా నష్టాలు బారిన పడటానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో కొంచెం ఆలోచించి అవగాహనతో మనం కనుక కల్చర్ చేయగలిగితే నష్టాలు బారిన పడకుండా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో దీంట్లో భాగంగా దీంతో పాటు నష్టాలను పడడానికి బారిన పడడానికి మనకు రొయ్యలకు వచ్చేటువంటి వ్యాధులు ఒకటి కారణం అనమాట. ఇది కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఏమవుతుందంటే కొన్ని రొయ్యలకి రకరకాలైనటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.